Hello everyone, welcome to my channel Mounika Rajesh vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ బాగుండాలి అని కోరుకుంటున్నాను అనమాట. ఈ వీడియోలో వచ్చేసేసి మనం కొన్ని డిఫరెంట్ పాయింట్స్ గురించి మాట్లాడుకుందాం. Like how to plan monthly expenses, weekly expenses. Only expenses గురించి మాత్రమే కాకుండా how to plan weekly routine, monthly routines ఇవి కూడా మాట్లాడుకుందాం. వాటికి దీనికి సంబంధం ఏంటి అని అనుకుంటున్నారా? ఖచ్చితంగా ఉంటుంది. మనం రొటీన్స్ ప్లాన్ చేసుకున్నప్పుడే ఎక్స్పెన్సెస్ని కూడా వాటిని మ్యాచ్ చేస్తూ ప్లాన్ చేసుకోలేస్తాం అనమాట. సో ఇక్కడ వచ్చేసేసి నా వీక్లీ రొటీన్లో ఖచ్చితంగా ఎవ్రీ సాటర్డే ఆ వీక్లో నేను యూస్ చేసిన బెడ్షీట్స్ 2-3 డేస్కి ఒకసారి బెడ్షీట్స్ మారుస్తూ ఉంటాను. కానీ మార్చిన ప్రతిసారి వాష్ చేయను కదా, అవన్నీ తీసి పక్కన పెడతాను. అవి సాటర్డే సాటర్డే వాష్ చేసుకుంటూ ఉంటాను అనమాట, because ఇంట్లో ఉంటాను కాబట్టి. అలాగే వాటితో పాటు కొన్ని సోఫా కవర్స్ వాష్ చేస్తాను, పిల్లో కవర్స్ మారుస్తూ ఉంటాను. ఇలా ఇవన్నీ వీక్లీ రొటీన్లో యాడ్ అవుతూ ఉంటాయి. సో ఇలా వీక్లీ రొటీన్లో యాడ్ అవుతున్నప్పుడు మనకి దాంతోపాటు నేను ఎవ్రీ సాటర్డే ఈ వీక్కి ఏమేమి వెజిటబుల్స్ ఎలాగో మంత్లీ ఎక్స్పెన్సెస్లోకి రావు, వీక్లీ ఎక్స్పెన్సెస్లోకి వస్తాయి. ఏం వెజిటబుల్స్ తెచ్చుకోవాలి అండ్ ఈ వీక్లో అసలు ఏమేమి ఉన్నాయి ఏంటి అని చెప్పేసి అన్నీ చూసుకుంటూ ఉంటానన్నమాట. So before planning a week, obviously ఒక వర్కింగ్ ఉమెన్కి ఫస్ట్ వీక్, ప్రతి మంత్లో ఫస్ట్ వీక్ అనేది చాలా హెక్టిక్గా, లేకపోతే ఇటు ఇంట్లో ప్లానింగ్ అన్నీ నడుస్తూ ఉంటాయి అనుకుంటా. నాకు కూడా అలాగే నడుస్తూ ఉంటుంది. సో మంత్లో ఫస్ట్ వీకే అసలు ఈ వీక్లో ఏమన్నా ఫెస్టివల్స్ ఉన్నాయా, లేకపోతే మేము ఎటన్నా ట్రావెల్ చేస్తున్నామా, అండ్ ఎంత గ్రాసరీ లెఫ్ట్ ఓవర్ ఉంది, అంటే ముందు మంత్ది ఎంత గ్రాసరీ ఉంది, ఈ మంత్కి ఇంకా ఎంత గ్రాసరీ తెచ్చుకోవాలి అని చెప్పేసేసి అన్నీ డీటెయిల్డ్గా రాసుకుంటాను. ఎస్ అవునండి, నేను పేపర్ మీద రాస్తాను. ఇదే విషయం నేను నా కొలీగ్కి చెప్తే రాసుకుంటావా అని చెప్పేసి నవ్వింది. లేదు, మీకు నవ్వొచ్చినా నాకు బాధ లేదు, కానీ ఎస్ రాసుకోవాలి. రాసుకున్నప్పుడు మాత్రమే మనకు అర్థమవుతుంది మనం ఏం చేస్తున్నాము, ఎంత గ్రాసరీ పడుతుంది ఇంట్లో, లేదంటే ఎంత వెజిటబుల్స్ వాడుతున్నాము అండ్ మంత్కి మనకి ఎంత ఎక్స్పెన్సెస్ అవుతున్నాయి, ఈ మంత్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి అన్న విషయం అర్థమవుతూ ఉంటుంది అనమాట. అండ్ ప్రతి మంత్ ఒకేలా ఉండదు. ఒక మంత్లో అసలు ఫెస్టివల్సే ఉండవు అండ్ మనం ఎటు ట్రావెల్ కూడా చేయము, లేదా మన ఇంటికి ఎవరు రిలేటివ్స్ రారు. కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ విజిట్స్ ఉంటాయి, మనము వెళ్తూ ఉంటాము, మన ఇంటికి వస్తూ ఉంటారు. సో వీటన్నిటిని కూడా ప్లాన్ చేసుకున్నప్పుడు మాత్రమే మంత్లీ ఎక్స్పెన్సెస్ని మనం ప్రాపర్గా ఎనలైజ్ చేయలేస్తాము. చాలామంది అనుకుంటారు ఏముంది ప్లాన్ చేసుకోవడానికి, రేపు ఏం జరుగుతుందో తెలీదు, అట్లా ఫ్లోలో వెళ్ళిపోవాలి. అఫ్కోర్స్ రేపు ఏం జరుగుతుందో తెలీదు, కానీ రేపు ఇలా జరిగితే బాగుంటుంది అని మనం రాసుకున్నప్పుడు అట్లీస్ట్ 100కి 100% మ్యాచ్ చేయలేకపోయినా ఒక 80% అయినా కూడా మనము దాన్ని మ్యాచ్ చేయలేస్తాము. So first and foremost thing, plan your groceries. ముందు అసలు ఈ మంత్లో ఫెస్టివల్స్ ఉన్నాయా, లేకపోతే మనకి రిలేటివ్స్ ఎవరైనా వస్తున్నారా, మనం ఏదైనా ఊరు వెళ్తుంటే ఎన్ని డేస్ వెళ్తున్నాము, సో ఆ డేస్ అన్నిటిని స్కిప్ చేసుకొని గ్రాసరీస్ ప్లాన్ చేసుకోండి. మ్యాక్సిమం మినిమైజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలా అని హెల్దీ ఫుడ్స్ లేదా ఇంపార్టెంట్వి నీడ్ ఉన్నవి అస్సలు క్యాన్సిల్ చేసుకోవద్దు. మనకి ఎంత అవసరమో అంత తెచ్చుకొని వాటిని కరెక్ట్గా వాడుకుంటే మనం గ్రాసరీస్లోనే చాలా సేవింగ్స్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఈ గ్రాసరీస్తో పాటు మన ట్రిప్స్. ఇప్పుడు ఒకవేళ ఈ మంత్లో మనం ఏదైనా ట్రావెల్ చేస్తున్నాము అలాంటివి ఏమన్నా ఉంటే రెడ్యూస్ అదర్ థింగ్స్. లైక్ మన మంత్లో మీరు 2 టైమ్స్ బయట తింటారు, లేకపోతే ఒక్కసారి బయట తినేది ఉంటే అవన్నీ తగ్గించేయండి. ఎందుకంటే ట్రావెల్ ఎక్స్పెన్సెస్ ఎలాగో అవుతూ ఉంటాయి కాబట్టి ఇక్కడ తగ్గించుకోవచ్చు. మన చేతిలో మన కంట్రోల్లో ఉన్నవి ఖచ్చితంగా మనం ప్లాన్ చేసుకుంటే తగ్గించుకోవచ్చు అన్నమాట. సో అందుకని ట్రావెల్ అలాంటివి ఉన్నప్పుడు రెస్టారెంట్స్ కానీ లేకపోతే ఫుడ్ ఆర్డర్ చేసుకొని తినడము ఇలాంటివి తగ్గించుకుంటే ఆబ్వియస్లీ మనకు అది మేనేజ్ అవుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి సడన్ విజిట్స్. మన ఇంటికి ఎవరన్నా సడన్గా వచ్చినా లేకపోతే మనం ఎవరింటికన్నా సడన్గా వెళ్ళాలి అని అన్నా కూడా దానికి ఖచ్చితంగా కొంచెం అమౌంట్ తీసి పక్కన పెట్టుకోండి మీ మంత్లీ ఎక్స్పెన్సెస్లో. అప్పుడు మీకు అదొక సర్ప్రైజింగ్ ఖర్చులాగా, లేకపోతే అరే మనం ఇది ప్లాన్ చేసుకోలేదే అన్నట్టు ఉండదన్నమాట. మిస్లీనియస్ ఖర్చులు అన్నట్టు పక్కన ఒక అమౌంట్ వేసుకున్నారంటే ఈ మంత్లో అవ్వకపోతే అది నెక్స్ట్ మంత్కి పనికొస్తూ ఉంటుంది కాబట్టి అలా వేసుకుంటే అది కొంచెం హెల్ప్ అవుతూ ఉంటుంది. దాంతోపాటు వీక్లీ వచ్చేసరికి మోస్ట్లీ గ్రాసరీస్ మంత్లీనే తెచ్చుకుంటాము. వెజిటబుల్స్ చాలా మేజర్ రోల్ ప్లే చేస్తాయి. నేనైతే ఈ స్టార్టింగ్లో ఈ వెజిటబుల్స్ ఇవన్నీ ప్లాన్ చేసుకున్నప్పుడు ఇట్లా మార్కెట్కి వెళ్ళిపోయి ర్యాండమ్గా ఏది పడితే అది కొనేసేసి అండ్ అవి వండడానికి టైం ఉండి టైం లేక అలా ఉండి చాలా కన్ఫ్యూజ్డ్గా చాలా వెజిటబుల్స్ వేస్ట్ అయిపోవటం అలా ఉంటుందన్నమాట. సో అందుకని ఏం చేశానంటే నేను మంత్లీ ప్లానర్ ఆల్రెడీ షార్ట్స్ చూసే వాళ్ళకి తెలిసే ఉంటుంది, సారీ వీక్లీ ప్లానర్ అని అనేసి ఒక ఫ్రిడ్జ్ మ్యాగ్నెటిక్ది ఉంటుంది, దాన్ని మీద ప్లాన్ అంటే అది ఫ్రిడ్జ్కి ఇక్కడ చూపిస్తున్నాను కదా, స్టిక్ అయిపోయి ఉంటుంది అనమాట. గ్రాసరీస్ ఏమన్నా అయిపోయినా కూడా ఇక్కడ నోట్ చేసుకుంటాను. అండ్ ఆ గ్రాసరీస్ని మళ్ళీ రీఫిల్ చేస్తే క్లియర్ చేసేస్తూ ఉంటాను. అండ్ ఈ వీక్లో బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఏం రాసుకోవాలి, ఏం తెచ్చుకోవాలి అని చెప్పేసేసి, and I sit with my husband, ఆయనతో కూర్చొని ఆయనకు నచ్చినవి, నాకు నచ్చినవి అండ్ కొంచెం హెల్దీవి వీక్లో 1 or 2 days ఇద్దరికి నచ్చినవి కుక్ చేసుకుంటే, అండ్ 1 or 2 days కొంచెం హెల్దీవి లీఫీ వెజిటబుల్స్ లేకపోతే బీట్రూట్స్, క్యారెట్స్ ఇలాంటివి అలాంటివన్నీ యాడ్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. సో that ఏంటంటే మన ఫేవరెట్ ఫుడ్ ఉంటుంది, హెల్దీ ఫుడ్ ఉంటుంది, ఇలా అన్నీ ఉంటాయి. అండ్ అవి కంట్రోల్డ్ బడ్జెట్లో కూడా ఉంటాయి అన్నమాట. చాలామంది అనుకుంటారు వెజిటబుల్స్ ఏముంది 200-300 అని చెప్పేసి. నో, అవి చాలా డిఫరెన్స్ చూపిస్తాయి. మనం ఫ్రూట్స్ తీసుకోవాలి, వెజిటబుల్స్ తీసుకోవాలి. సో ప్రాపర్గా ప్లాన్ చేసుకున్నప్పుడు ఆ ఫ్రూట్స్కి వెజిటబుల్స్కి ఒక పర్ఫెక్ట్ బడ్జెట్ వెళ్తూ ఉంటుందన్నమాట. సో నేనైతే అలా ప్లాన్ చేసుకొని ఆ తర్వాత మార్కెట్కి వెళ్తాను. అండ్ లక్కీలీ నాకు ఏంటంటే ఎవ్రీ సాటర్డే సండేనే మార్కెట్ ఉంటుంది కాబట్టి నా వీకెండ్స్లో వాటిని ప్లాన్ చేసుకొని మార్కెట్కి వెళ్ళి షాప్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. అండ్ ఇందాక మీరు ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ అది టైమర్ చూసారు కదా, అది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకు అది అంత ఇంపార్టెంట్ ఏముంది అని అనేసి మీరు అనుకుంటారేమో. ఒక టైమర్ సెట్ చేసుకోండి. రోజుకి హార్డ్లీ 5 to 10 minutes కంటే ఎక్కువ టైం పట్టదు. సిట్ ప్రశాంతంగా కూర్చొని ఈరోజు ఎలా ఏమేం కుక్ చేసుకోవాలి, లేకపోతే ఏమేం పనులు చేయాలి అని మీరు ఒక ప్లాన్ చేసుకున్నప్పుడు ఆబ్వియస్లీ అవి మీ ఎక్స్పెన్సెస్ మీద కూడా రిఫ్లెక్ట్ అవుతాయి అన్నమాట. ఒక ప్లానింగ్ ఏం కుక్ చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి ఏ ప్లానింగ్ లేనప్పుడు మనకి తెలియకుండానే ఒకవేళ ఆఫీస్కి టైం అయిపోతుంటేనో లేకపోతే ఇంకేదో వేరే వేరే రీజన్స్ వల్ల బయట నుంచి ఫుడ్ ఆర్డర్ చేసుకోవడం, అన్హెల్తీ ఫుడ్ తినడం, ఇలా ఎక్స్ట్రా ఎక్స్పెన్సెస్ అయిపోతాయి. అండ్ మనము హెల్త్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇలా చాలా చాలా వేస్లో ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది అనమాట. సో ప్లానింగ్ చాలా ఇంపార్టెంట్. అండ్ మన ప్లానింగ్ మంత్లీ ప్లానింగ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి వీక్లీ ప్లానింగ్, డే ప్లానింగ్ ఇలా అన్నీ ప్రతిదీ ప్లాన్ చేసుకోవాలి. ఇంత ప్లాన్ చేసుకుంటే లైఫ్లో ఎలాగా అంటే ఒక థ్రిల్ అలా ఏముండదేమో అని అనుకుంటారేమో. లేదు, ప్లాన్ చేసుకున్నప్పుడు ఇంకా థ్రిల్లింగ్గా అనిపిస్తుంది అనమాట. మనం ఎంత పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకున్నా నేను వీడియోలో స్టార్టింగ్లో చెప్పినట్టు మహా అయితే ఒక 70 to 80% మాత్రమే మ్యాచ్ చేయలేస్తాము. ఆ 20% ఏదైతే అన్ఎక్స్పెక్టెడ్ వస్తుందో వాటిని మనం హ్యాండిల్ చేస్తాము చూడండి. That's where we will learn. మనం నేర్చుకుంటాము కొత్త అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు వాటిని ఎలా హ్యాండిల్ చేయాలి అండ్ మనం ఎంత స్ట్రాంగ్గా ఉన్నాము. మనం ఒకటి ప్లాన్ చేసుకోకుండా మన లైఫ్లోకి వచ్చినప్పుడు, లేకపోతే అన్ప్లాన్డ్ సిచ్యువేషన్స్ మనం యాక్సెప్ట్ చేయలేని సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మనం వాటిని ఎలా యాక్సెప్ట్ చేస్తున్నాము ఏంటి అని చెప్పేసేసి.
మనకి మన మీదే ఒక కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి క్లీనింగ్ కూడా. ఇందాక నేను వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు నేను వీక్లీ వన్స్ బెడ్షీట్స్ అవన్నీ ఎలా అయితే వాష్ చేసుకుంటానో, స్టవ్ లేక ఇంకా కొన్ని ఐటమ్స్ అవన్నీ కూడా అలాగే వాష్ చేసుకుంటాము. మనము స్టవ్ అనే కాదు, ఏదైనా కూడా ఒక ఐటమ్ని ఎంత బాగా నీట్గా లేకపోతే దాన్ని ఎలా అయితే వాడాలో అలా వాడినప్పుడు అది ఎక్కువ డ్యూరేషన్ వస్తూ ఉంటుంది. ఆబ్వియస్లీ దాని మీద మనం పెట్టాల్సిన ఖర్చు తగ్గిపోతూ ఉంటుందన్నమాట. సో ఇవి ఇట్లా మనము ప్రతి చిన్నదానికి పెద్దదానికి కొంచెం ఆలోచించుకొని నోట్ ప్యాడ్లో రాసుకొని పెట్టుకుంటే ఎక్స్పెన్సెస్ని ఈజీగా మేనేజ్ చేసుకోవచ్చు అనమాట. మేమిద్దరం ఎంప్లాయీస్ అయినప్పటికీ కూడా I plan each and everything and ప్రతిదీ కూడా ప్లాన్ ప్రకారం వెళ్తుంది కాబట్టి మేము ఏదైతే చేయాలి అని అనుకుంటున్నామో లైఫ్లో అవన్నీ చేయగలుగుతున్నాము. హోప్ మీకు ఈ టిప్స్ అన్నీ హెల్ప్ అయ్యాయి అని అనేసి అని అనుకుంటున్నాను. ఇవే కాకుండా ఇంకా ఏదన్నా ఉన్నా కూడా కింద కమెంట్ బాక్స్లో అడగండి, నేను వాటన్నిటికీ రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. And that's it for this video. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే don't forget to like, share and subscribe. Thank you for watching. Bye bye.